Hello everyone, welcome to Aadya's lifestyle channel. Hello hi everyone, ఏంటి ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చి కడియం అండి. మేము ఈ మధ్య రాజమండ్రి వెళ్ళాం కదా, అనుకోకుండా అక్కడే ఉండిపోయాం. సరే ఒక రోజు అయితే ఆద్యకి పార్కుకి వెళ్ళి చూపించాము. ఇంకొక రోజు ఎక్కడికైనా వెళ్దామని చెప్పి ఆలోచించుకుంటే రాజమండ్రికి దగ్గరగా ఉంది. నాకైతే కొంచెం మొక్కలు కూడా ఇంట్రెస్ట్ కాబట్టి పెంచడం అలాగా, అందుకని సరే చూసొద్దాం అన్నట్టు ఇలా కడియం అయితే బయలుదేరాం. అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాం కానీ అన్నీ చిన్న చిన్న నర్సరీలా కనిపించినాయి. ఇదేదో కొంచెం పెద్ద నర్సరీలా ఉంది, చాలా టైం పడితే చూడడానికి ఎక్కువగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ ఆగాం. ముందు మనం లోపలికి రాగానే ఈ కలర్స్ కలర్స్ కింద ఈ పూల కుండీలు అయితే కనిపించినాయి. సరే ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దాం అన్నట్టు ఈ లోపలికి వెళ్ళాం. ఈ తులసి కుండీ అయితే చూడడానికి చిన్నగా బాగుంది. ఇక్కడైతే డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ హౌస్కి తగ్గట్టు చూసుకునే వాళ్ళు అయితే చాలా బాగుంటాయి. కాకపోతే రేట్లు కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. సర్లే పూల కుండీలే కదా అని చూద్దామని వెళ్ళాను కానీ ఆ కుండీలు కూడా చూడడానికి చాలా బాగున్నాయి. కాకపోతే నేను అనుకునే అంత బడ్జెట్లో అయితే ఏమీ లేవు, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదైతే వుడ్తో చేశారు. దీని కాస్ట్ అయితే 2300. ఇదనే కాదు, ప్రతిదీ కూడా కాస్ట్లీగా చాలా బాగుంది. అంటే వాళ్ళ హౌస్కి తగ్గట్టు ఉంటే ఇవి పెట్టుకుంటానికి బాగుంటాయి అనుకుంటా. కాస్ట్ అయితే ఎక్కువ అని నేను అనుకుంటున్నాను కానీ అక్కడ వాళ్ళు అయితే ఈ బ్రాండ్కి ఇదే చాలా తక్కువ కాస్ట్ అండి అని చెప్పని అన్నారు. ఈ కుండీ అయితే చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. అందులోకి చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది లోపల బయట కన్నా లోపల ఇండోర్ ప్లాంట్స్ అని పెట్టుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు అలా పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 750 రూపీస్. ఉన్న వాటిలో అయితే అన్నీ 2-3 రకాలు ఉన్నాయి కానీ ఈ ఒక్కటే అయితే ఒక పీసే ఉంది, ఇంకా డబల్ కూడా లేదు. కానీ ఇలాంటి డబల్ ఉంటేనే బాగుంటాయి. అన్నీ పెద్ద పెద్ద కుండీలు, అలాగే చిన్న చిన్నవి వెరైటీ, కొంచెం ఫ్లవర్ వాసులు, చాలా వెరైటీస్ అన్నీ కూడా చాలా రేట్లలోనే ఉన్నాయి. 2000, 3000, ఇంకా తక్కువ రేట్ అయితే ఏమీ లేదు. ఆ షాప్ మొత్తానికి అసలు ఎవరు ఒక్క మనిషి కూడా లేరు. నేనే ఉండటం వల్ల జాయిగా అలా వీడియోస్ తీసుకుంటూ వచ్చాను. ఈ లోపల ఆయన ఎవరో వచ్చి వీడియోస్ తీయకూడదండి, వీడియోస్ తీయడానికి పర్మిషన్ లేదు అసలు అని చెప్పి అన్నారు. అయినా మనం వింటామా? లేదు. ఆయన ఇలా చెప్పి వెళ్ళిపోయాక మళ్ళీ మనం స్టార్ట్ చేసాం. ఇందులో అయితే ఇవి చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నీ వేసుకుని లోపల పెట్టుకుంటున్నారు కాబట్టి అలాంటి వాటికి అయితే బాగా యూజ్ అవుద్ది. కొంతమంది అయితే బాగా ఇష్టంగా పెంచుకుంటారు కదా, గార్డెన్లో చేసుకుని ఇలా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకుని ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ. ఈ బుద్ధుడు బొమ్మలు అయితే చాలా బాగున్నాయి చూడడానికి. వాళ్ళ రేట్లు కూడా ఇంకా చాలా బాగున్నాయిలేండి, ఇంకా పక్కన పెట్టేయాలి. ఇక్కడ వినాయకుడు ఉంటాడండి, చాలా బాగున్నాడు. సరిగ్గా తీద్దామంటే తీయలేకపోయా, అంటే ఫస్ట్ తీసుంటే సరిపోయేది. ఈ లోపు వేరే అమ్మాయి వచ్చి తీయకూడదండి, పర్మిషన్ లేదు మాకు, మళ్ళీ సార్ తిడతారని చెప్పి అనగానే సర్లే అని చెప్పి ఇంకా బయటకు వస్తా. కానీ ఎందుకు తీయకూడదో ఏమో నాకు అర్థం కాలేదు, కానీ తీయకూడదని చెప్పాక ఇంకొస్తాం. ఇవన్నీ వచ్చేమో ఇండోర్ ప్లాంట్స్ మొత్తం అన్నీ లోపల పెట్టుకుంటారు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక్క మనిషి కూడా లేడు. జస్ట్ కాకపోతే చాలా పొడవు ఉంది. అంత పొడవు మనం తిరగలేం కాబట్టి అలా ఎదురుగా ఉన్నాయి మాత్రం తీసాను. ఇక్కడ స్టార్టింగ్ ప్రైసే ఇందులో 200 రూపీస్ అంట. అయితే ఎక్కువగా ఇళ్లలో మొక్కలు వేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకైతే ఇక్కడ చాలా బాగుంటాయి. నేనైతే ఇలాంటి వాటి మీద అయితే ఇంట్రెస్ట్ చూపించాను చాలా తక్కువ. వీళ్ళు అసలు ఏం వేసి పెంచుతారో కానీ ఇలా చిన్న చిన్న కుండీల్లో కూడా మొక్కలు చాలా ఫ్రెష్గా బాగుంటాయి. అంతేకాకుండా చిన్నట్లలో ఉన్నా కూడా పెద్ద పెద్ద మొక్కల్లో అయిపోయి కాయలు కూడా ఉంటాయి.
ఆద్యా ఎక్కడికి? ఓయ్ పడిపోతావు స్లోగా. ఇటు చూడు, హాయ్ చెప్పు, ఇటు చూసి చెప్పు హాయ్. ఆద్యా ఓయ్ పాప పడిపోతావు.
ఈ నర్సరీ అయితే చిన్నదైతే కాదు, చాలా పెద్దది. అసలు వెళ్తుంటే ఇంకా ఎన్ని ఉన్నాయో లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా ఉన్నాయి. నేను ఇంకా చాలా వరకు చూడలేదు, ఎందుకంటే ఆద్య నా కూడా ఉండటం వల్ల అని చూడలేదు. నర్సరీ కూడా అందంగా కనిపించడం కోసం, ఆల్రెడీ మొక్కలతో అందంగానే ఉంటుంది, ఇంకొంచెం అందం పెంచడం కోసం ఇలా మొక్కల్ని ఈ విధంగా కుండీల్లో అవి కూడా పెంచి ఇలా ఏనుగు, గుర్రాల్లా, కొంగల్లాగా ఇవి ఇలా కట్ చేశారు. ఇవి కూడా ఐరన్తో పెట్టి వాటిపైన ఈ చెట్లను అనేది పెంచి ఇలా కట్ చేసుకుంటూ వస్తారనుకుంటా. అవి కూడా చాలా బాగున్నాయి.
ఇట్రా, ఏముంది అక్కడ? రా వచ్చి. హాయ్.
ఇంకా ఇవన్నీ అయితే గులాబీ మొక్కలు, మందార మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, మనకి ఏ అయితే కావాలో ఆ పూల మొక్కలన్నీ కూడా ఇంక ఇటు సైడ్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ట్రక్ ఆటో అలా వేసుకొచ్చి మొత్తం ఎక్కువగా వేసుకెళ్ళిపోవడం. మాలా అయితే వచ్చిన వాళ్ళు 2-3 మొక్కలు కొనుక్కుని చూసి ఫొటోస్ దిగి వీడియోస్ తీసుకుని వెళ్ళిపోవడమే. కానీ ఇక్కడ ఎక్కువ నర్సరీకి ఎలా వస్తున్నారంటే ఒక ఆటోలో వేసుకుని ఎక్కువగా తీసుకెళ్ళిపోవడం. ఇవన్నీ కూడా అలానే తీసుకెళ్ళిపోయారు. నేనైతే ఇంతలా తిరిగాను కానీ నేను తీసుకున్నదల్లా రెండే రెండు మొక్కలు. అవి కూడా స్ట్రాబెర్రీ ఒకటి, మల్బరీ ఒకటి, ఈ రెండే అడిగా. ఈ రెండిట్లో ఒకటి స్ట్రాబెర్రీ అయితే ముందు వెంటనే స్టార్టింగ్లోనే ఉంది, దొరికేసింది. కాకపోతే మల్బరీ మొక్క అడిగానని చెప్పి అది ఎక్కడో లోపలికి ఉందంట. అది తేవడానికి ఇంత టైం పట్టింది. అప్పటికే వెళ్ళి అడిగితే మల్బరీ మొక్క ఇంకా రాలేదండి, ఎక్కడుందని అడిగితే ఎక్కడో కిలోమీటర్ లోపలికి వెళ్ళి తీసుకురావాలంట. ఎప్పటికో వెళ్ళి తెచ్చారు. తెచ్చారు కదా అని తీసుకుందాం అనుకుంటే అది కూడా మొక్క తెచ్చారంట, అంటు కాదంట. మొక్కకి అంటుకి డిఫరెన్స్ ఏంటంటే మొక్క అంటే తొందరగా కాయదు, చెప్పలేము. అదే అంటు అయితే తొందరగా కాస్తుందంట. ఆ మలబరీ మొక్క వల్ల నేను ఆద్య కూడా ఈ నర్సరీ మొత్తం ఒక చుట్టూ రౌండ్ వేసుకొస్తాం. ఇక్కడ మొక్కలు అయితే చాలా ఎక్కువే ఉన్నాయి, మనకి తెలియని మొక్కలు కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ మొక్కలు, ఈ నర్సరీ చూడడానికి అయితే చాలా బాగుంది. అలాగే మీకు కూడా చూపించా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. Thank you for watching.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి.